హాయ్ అండి, welcome to my channel. A P ఉద్యోగులకి సెప్టెంబర్ ఒకటో తేదీ నుండి కూడా కీలక కార్యక్రమం అయితే ఉండబోతుందండి. మీరైతే వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా ఎండ్ వరకు అయితే చూసేయండి. వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. ఇక రెవెన్యూ సదస్సులు సెప్టెంబర్ ఒకటికి వాయిదా అయితే వేయటం జరిగిందండి. ముఖ్యంగా వీటికి సంబంధించి వివరాలు కనుక గమనించినట్లయితే రెవెన్యూ సదస్సులను ఈ నెల పదహారో తేదీ నుండి కూడా కాకుండా వాయిదా వేస్తూ సెప్టెంబర్ మొదటి వారంలో నిర్వహిస్తారని రెవెన్యూ శాఖ మంత్రి అవగాని సత్యప్రసాద్ అయితే తెలిపారండి. మంగళవారం రాష్ట్ర సచివాలయంలో మంత్రి అంటే మీడియాతో మాట్లాడుతూ ఈ విధంగా అయితే చెప్పడం అయితే జరిగిందండి. అయితే ముఖ్యంగా ప్రభుత్వం నిర్ణయించడం అయితే జరిగిందని విషయాన్ని అయితే చెప్పడం జరిగింది. అయితే చిత్తశుద్ధితో ప్రజలు ప్రజలకు మంచి పరిపాలన అందించాలనే లక్ష్యంతో ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు పనిచేస్తున్నారని, అయితే వారి నేపథ్యంలోనే ఉద్యోగుల బదిలీల ప్రక్రియ పూర్తయినా తదుపరి ఈ రెవెన్యూ సదస్సులను అయితే నిర్వహిస్తామని చెప్పి నిర్ణయం తీసుకోవడం అయితే జరిగిందన్నాడు. ఇక క్షేత్రస్థాయిలో పనిచేసే పాత అధికారులతోనే ఈ సదస్సును నిర్వహిస్తే సరైన ఫలితాలు రావని, ప్రజలకు అన్యాయం జరుగుతుందని ప్రభుత్వం భావిస్తూ ఉద్యోగుల బదిలీల ప్రక్రియ తర్వాత ఈ యొక్క కార్యక్రమాన్ని నిర్వహించాలని అయితే మంత్రులైతే తెలపడం అయితే జరిగిందండి. సదస్సుల ప్రక్రియ తొంభై రోజులైతే ఉండబోతుంది. రెవెన్యూ సదస్సుల ప్రక్రియ మొత్తానికైతే తొంభై రోజులు కొనసాగుతుందని చెప్పి స్పష్టమైతే చేయడం జరిగిందండి. ఇది ఇప్పటి వరకు ఉన్నటువంటి లేటెస్ట్ అప్డేట్. మీకు వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching.